ఇండియన్ సినిమా మాత్రమే కాదు, వరల్డ్ సినిమా కళ్ళు సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో రాబోతున్న సినిమా పైనే ఉన్నాయి. షూటింగ్ దశలో ఉండగానే ఈ గ్లోబల్ ప్రాజెక్ట్ పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. అయితే కేవలం సినిమా మేకింగ్లోనే కాదు, రిలీజ్ డేట్ విషయంలో కూడా రాజమౌళి తనదైన శైలిలో ఒక పక్క మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ సినిమాను ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఏడును విడుదల చేయడానికి ముహూర్తం ఖరారు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ తేదీని ఎంచుకోవడం వెనుక చాలా బలమైన కారణమే ఉంది. ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఏడున శ్రీరామ నవమి పర్వదినం. ఈ సినిమాలో మహేష్ బాబు శ్రీరాముడుగా నటిస్తున్నాడని ఇప్పటికే రాజమౌళి చెప్పాడు. సాక్షాత్తు ఆ రాముడి పాత్రను పోలి ఉండే క్యారెక్టర్ను శ్రీరామనవమి రోజు వెండి తెరపై ఆవిష్కరిస్తే ఆ సెంటిమెంట్ సినిమాకు బాగా ప్లస్ అవుతుందని జక్కన్న భావిస్తున్నాడు. పండుగ మూడ్, దానికి తోడు మహేష్ పాత్రలోని డివైన్ టచ్ ఆడియన్స్ ను గూస్ బంప్స్ తెప్పించడం ఖాయం. ఇక బాక్స్ ఆఫీస్ లెక్కల పరంగా చూసినా ఇది తిరుగులేని నిర్ణయం. సమ్మర్ సీజన్ అంటేనే సినిమాలకు కాసుల వర్షం కురిసే సమయం. అందులోనూ శ్రీరామనవమి లాంటి పెద్ద పండుగ రోజున సినిమా పడితే ఓపెనింగ్స్ ఏ రేంజ్ లో ఉంటాయో ఊహించడం కష్టం కాదు. ఆ సమయంలో వేరే పెద్ద సినిమాలు ఏవి పోటీలో లేకపోవడం, ఒకవేళ ఉన్నా రాజమౌళి సినిమాల ధాటికి నిలబడలేక తప్పుకోవడం ఖాయం. కాబట్టి థియేటర్లన్నీ మహేష్ నామస్మరణలతో మారిపోవడానికి ఈ డేట్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. రాజమౌళి స్ట్రాటజీలో మరో కీలకమైన విషయం ఏంటంటే ముందే కర్చీఫ్ వేయడం. సాధారణంగా రెండేళ్లు మూడేళ్ల షూటింగ్ చేసే రాజమౌళి రిలీజ్ డేట్ విషయంలో మాత్రం చాలా క్లారిటీగా మెయింటైన్ చేస్తాడు. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సెవెన్ అనేది ఇంకా చాలా దూరంలో ఉన్న ఇప్పటి నుంచే ఆ డేట్ని అనౌన్స్ చేయడం వల్ల పాన్ ఇండియా, పాన్ వరల్డ్ స్థాయిలో వేరే ఏ పెద్ద సినిమా కూడా ఆ తేదీకి పోటీగా వచ్చే సాహసం కూడా చేయదు. పోటీ లేని సోలో రిలీజ్ దొరికితే వసూళ్ల సునామీ సృష్టించడం ఈ గ్లోబల్ ప్రాజెక్ట్ కు చాలా సులువవుతుంది. మొత్తానికి మహేష్ బాబును రాముడి తరహా పాత్రలో చూపించడం, దాన్ని సరిగ్గా శ్రీరామనవమి రోజే ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం అనేది జక్కన్న వేస్తున్న అతిపెద్ద స్కెచ్. అటు సెంటిమెంట్, ఇటు కమర్షియల్ లెక్కలు రెండూ బ్యాలెన్స్ చేస్తూ తీస్తున్న ఈ నిర్ణయం నిజమైతే ట్వంటీ ట్వంటీ సెవెన్ ఏప్రిల్ నైన్త్న ఇండియన్ సినిమా హిస్టరీలో సరికొత్త రికార్డులు లిఖించడం ఖాయం. ఈ అడ్వెంచర్ డ్రామా కోసం క్యాలెండర్ వైపు ఆశగా చూడడం ఇప్పటి నుండే మొదలైపోయింది.